పోలీస్ అధికారులు నాకు చెప్పలేదు నన్ను పిలవలేదు నేను చెప్తే వెళ్ళిపోయేటోడ్ని ఎందుకు చెప్తారు నీకు నువ్వు తీసి మార్ఖానువా నువ్వు మామూలు పౌరుడి నువ్వు యు ఆర్ ఏ కామన్ సిటిజన్ నీకు సిటిజన్షిప్ ఇక్కడ ఉందో లేదో కూడా తెలియదు నీ ఆధార్ కార్డు ఉందో మాకు తెలియదు ఫస్ట్ ఆంధ్రాలో ఉందా తెలంగాణలో ఉందా ముందు అది డిక్లేర్ చేయి మాకు ఏ ఏంటి ఈ వ్యవస్థ ఏంది నువ్వు చేసే కథ ఏంది మా యొక్క అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి అక్కడ బ్రహ్మాండమైనటువంటి పైసలు ప్రజల పైసలతో చర్చలు నడుస్తున్నాయి నీ రామాయణమేంద్రా బాబు మాది ఇక్కడ ఏంటిది ఇక్కడ గంట సమయం ఇట్ ఈజ్ ఎ వాల్యుబుల్ టైం ఒక నిమిషానికి రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుతాయి గంట సమయం పోయింది మా అసెంబ్లీ ఏమంటావు అసలు నీ గురించి మేమెందుకు ఇక్కడ బాధపడాలి పిచ్చి పిచ్చిగా నీకు ఈ తెలంగాణ సమాజం చాలా మంచిది సౌమ్యులు ఎవరైనా ఆదరిస్తారు కాబట్టి మీరు ఇంకా ఇక్కడ నాటకాలు చేస్తా ఉన్నారు హాయ్ ఎవ్రీబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా